హాయ్ హలో నమస్తే, welcome back to our channel Papai food vlogs. ఈరోజు నేను పచ్చి ముక్కలు దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దానికి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసినవి, చిన్న సైజు అంత చింతపండు, నాలుగు కరివేపాకు రెబ్బలు, చిన్నుల్లిపాయ రెబ్బలు. ముందు బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు నాలుగు రెమ్మలు, చిన్నుల్లిపాయలు వేసి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా, అంటే పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేలాగా వేయించాలి. చిన్నగా వేయించుకుందాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఉన్న గింజలు ఎగిరి పడతాయి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీలో అయినా పర్లేదు, రోట్లో అయినా పర్లేదు. రోట్లో అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ రోజుల్లో అందరికి అవైలబుల్లో ఉండదండి రోలు. దాంట్లోనే కొంచెం నానబెట్టిన చింతపండు తడిపోయిన తర్వాత వేయండి. తడి మీద వేస్తే ఇబ్బంది పడతాం. అలా జార్లో వేసేసేయండి. ఇలా జార్లో వేసిన తర్వాత దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేయండి. గల్లుప్పే వేయండి, సాల్ట్ వేయద్దు. మిక్సీ పట్టేసిన తర్వాత నీట్గా తీసి పచ్చి ముక్కల్లో యాడ్ చేయాలండి. ఇప్పుడు దాన్ని దాంట్లో వేసి చేతులు శుభ్రంగా కడుక్కొని చేతి తుడుచుకొని తడి చేతితో పెట్టద్దు, పచ్చడి పాడైపోయిద్ది. పోపు వేసుకుందాం. అలా కలిపేసిన తర్వాత ఇలా పోపు వేసుకోవాలి. ఒక చిన్నులపై రెబ్బ కచ్చాపచ్చగా కొట్టి ఒక ఎండుమిరపకాయలు రెండు ముక్కలు చేసి వేసేసి పచ్చిపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి. కంపల్సరిగా కరివేపాకును మాత్రం ఇలా తుంచి వేయండి. ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఏ కర్రీస్కైనా ఏ చట్నీకైనా ఇలా ట్రై చేయండి. మషన్ షూట్గా చట్నీకి ఇలాగే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అది వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి పసుపు వాసన పోయిన తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న ముక్కల్ని దీంట్లో వేసి అలా ఇలా రెండు మూడు సార్లు తిప్పేసేస్తే దాంట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయి వేరే గిన్నెలో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తినేయచ్చు. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఇలా కావాలి. Thanks for watching. ఒక్కసారి వేడి వేడి అన్నంలో ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్.